Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కుటుంబ వివరాలు పకడ్బందీగా నమోదు చేయాలి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా పెద్దమ్మ తల్లి గుడిలో పూజల్లో పాల్గొన్న రాష్ట్ర Market Fed director D C M S chairman Kotwala Srinivasarao. Kothagudem ఏరియాలో special campaign four point zero రెండవ దశ కార్యక్రమాన్ని ప్రారంభించిన కొత్తగూడెం ఏరియా జీఎం. భద్రాచలం మండలంలో వివిధ కాలనీల్లో రోడ్లు, డ్రైనేజీల పనులకు శంకుస్థాపనలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. అనారోగ్యంతో ఉన్న కార్యకర్తలను పరామర్శించిన టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన family digital card pilot project కింద వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని కుడుగుంట గ్రామం ఎంపిక. గోరాన్ చెరువు గ్రామంలో పర్యటించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఉద్యమిద్దాం, మాజీ మంత్రి హరీష్ రావు. ఆలయం ముందు ప్రవహిస్తున్న మంజీరా నది. ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం, ట్రాక్టర్ ఢీకొన్న ట్రక్, పది మంది కూలీల దుర్మరణం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డిజిటల్ కార్డు సర్వే ప్రక్రియ గురువారం జిల్లాలో ప్రారంభమైంది. డిజిటల్ కార్డు సర్వేలో భాగంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి సర్వేలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబ డిజిటల్ కార్డు జారీ చేసేందుకు పైలట్ ప్రాజెక్టులో భాగంగా జిల్లాలో ఏడు గ్రామాలు, మూడు మున్సిపాలిటీలలోని వార్డులను ఎంపిక చేయడం జరిగిందన్నారు. కుటుంబ డిజిటల్ కార్డులో కుటుంబ వివరాలను ఎటువంటి తప్పులు లేకుండా నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సర్వేలో కుటుంబ సభ్యుల పేర్లు, పుట్టిన తేదీ, యజమానితో గల సంబంధం తదితర వివరాలను పకడ్బందీగా నమోదు చేయాలని అధికారులకు తెలిపారు. పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురం శ్రీ కనకదుర్గా దేవాలయం పెద్దమ్మ తల్లి గుడిలో శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా ప్రారంభ పూజల్లో డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవాలయం కార్యనిర్వహణాధికారి ఎన్ రజనీకుమారి ఆధ్వర్యంలో పూజారులు కొత్వాలను పూలమాల, శాలువాలతో సత్కరించారు. సెక్రటరీ మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఆదేశానుసారం సింగరేణి వ్యాప్తంగా special campaign four point zero రెండవ దశ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా కొత్తగూడెం ఏరియాలోని రుద్రంపూర్ ఎస్బీఐ బ్యాంక్ లైన్ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా area general manager M Shalem Raju హాజరయ్యారు. ఈ సందర్భంగా షాలెం రాజు మాట్లాడుతూ మన సంస్థ సీఎండి శ్రీనివాస్ బలరాం దిశానిర్దేశాలతో సింగరేణి వ్యాప్తంగా ఈ నెల సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు ప్రిపరేటరీ ఫేజ్ స్వచ్ఛతపై వివిధ కార్యక్రమానికి పిలుపునిచ్చారని, అందులో భాగంగా కొత్తగూడెం ఏరియాలోని అన్ని గనులు, డిస్పెన్సరీలలో, డిపార్ట్మెంట్లలో, ఆఫీసులలో స్వచ్ఛత, పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం cleanliness of sites for space management and beautification of offices అని తెలియజేశారు. భద్రాచలం మండలంలో వివిధ కాలనీల్లో రోడ్లు, డ్రైనేజ్ పనులకు శంకుస్థాపనలకు ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. శాంతినగర్ కాలనీ, సుభాష్ నగర్ కాలనీ, అశోక్ నగర్ కొత్త colony, A S R colony, Adarsh Nagar colony, Abhaya Anjaneya Swamy park ఎదురుగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. భీమఠం మండలం రేకులకుంట పంచాయతీలో గత కొంతకాలంగా గుండెకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఓ బిల్ల ఓబేను, అలాగే అదే గ్రామానికి చెందిన మరొక కార్యకర్త నాగిపోగు మధుకు రోడ్డు ప్రమాదంలో చేయి విరగడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి కార్యకర్తల దగ్గరికి వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అన్ని విధాలా తమకు అండగా పార్టీ ఉంటుందని ఇద్దరికీ భరోసా ఇచ్చారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు ప్రయోగాత్మక అమలు కొరకు పైలట్ ప్రాజెక్టు కింద వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని కుడుగుంట గ్రామం ఎంపిక చేశారు. గురువారం జిల్లా అదనపు కలెక్టర్ శ్రీధర్ ఆధ్వర్యంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు వివరాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు సురేష్, సీనియర్ నాయకుడు రాములు యాదవ్, మాజీ రావులపల్లి సర్పంచ్ అబ్రహం, మర్పల్లి పరివేద శ్రీనివాస్, గ్రామస్తులు, నాయకులు పాల్గొన్నారు. గోరంచెరువు గ్రామం కర్మిరెడ్డి గారి పల్లెలో గురువారం ఒక ప్రైవేట్ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కర్మిరెడ్డి వారి పల్లెకు చేరుకోగానే టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై మంత్రికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమం అనంతరం గ్రామ ప్రజలు వివిధ సమస్యలపై మంత్రికి వినతి పత్రాలు సమర్పించారు. బాధితుల సమస్యలను పరిష్కరించి న్యాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఉద్యమిద్దామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. జహీరాబాద్ నియోజకవర్గంలో న్యాల్కర్ మండలం డపూరు రైతులతో గురువారం సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ చేస్తానని, దేవుళ్ల మీద ఒట్టు వేసి సీఎం మోసం చేశారని మండిపడ్డారు. పిచ్చోడి చేతిలో రాయిలా రేవంత్ పాలన ఉందని తెలిపారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు మాణిక్రావు, చింతా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది అంటుండు కదా ముఖ్యమంత్రి.
అయిందంటుండు కదా, అయిందా? అలా వినబడాలి, రేవంత్ రెడ్డికి వినబడాలి. హైదరాబాద్ సెక్రటరియట్లో కూర్చున్నాడు కదా, రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పూర్లా రుణమాఫీ అయినాదే, రైతు బంధు పడ్డాదే. మరి బతుకమ్మ చీరలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? అంటే ఈ రకంగా అన్ని అబద్ధాలు ఆడిండు రేవంత్ రెడ్డి. నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. మనమేదో ఆశపడితే మొదటికే ముంచే కాడికి తెచ్చిండు రేవంత్ రెడ్డి. ఇలా మన ఊర్లే బీరప్ప గుడి ఉన్నది, సిద్ధిలింగేశ్వర స్వామి గుడి ఉన్నది, మల్లన్న గుడి ఉన్నది, ఎల్లన్న గుడి ఉన్నది, గుట్ట మీద చర్చ్ ఉన్నది, దర్గాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పోతాయి కదా ఫార్మాసిటీలో. అంటే భూములు గుంజుకుంటాడట, దేవుళ్ళని కూడా గుంజుకుంటాడట. ఈ పుణ్యాత్ముడు దేవుని మీద ఒట్టు పెట్టిండు వెనకట. దేవుని మీద ఒట్టు పెట్టి పంద్రా ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తా అన్నాడు. మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, రాముల వారి మీద పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెట్టిండు. పంద్రా ఆగస్టు కల్లా అందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు. చేసినాడమ్మా. ఇప్పుడు అటు దేవుణ్ణి మోసం చేసిండు, ప్రజలను మోసం చేసిండు. ఇచ్చిన మాట ఒక్కటి కూడా అమలు చేయపాయ్. అక్క చెల్లెళ్ళకు నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నాడు, అవి వడకపాయ్. ముసలోళ్ళకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, అది వడకపాయ్. రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అది వడకపాయ్. వంద రోజులు వంద రోజులు అన్నాడు, మూడు వందల రోజులు నిండినాయి ఇప్పటికీ. మూడు వందలు నిండినా రేవంత్ రెడ్డి ఆయన కడుపు నిండే చూసుకుంటుండు తప్ప రైతుల కడుపు ఆలోచిస్తలేడు, పేదోళ్ళ కడుపు గురించి ఆయన ఆలోచన చేస్తలేడు.
పాపన్నపేట మండల పరిధిలోని శ్రీ ఏడుపాయల దివ్యక్షేత్రం గురువారం మళ్లీ జలదిగ్బంధమైంది. సింగూర్ ఘనపూర్ ప్రాజెక్టుల నుంచి వరద ఉధృతి తీవ్రం కావడంతో ఏడుపాయల మీదుగా మంజీరా నది జోరుగా ఉరకలు వేస్తోంది. దీంతో ప్రధాన ఆలయాన్ని మూసివేసి రాజగోపురం వద్ద అమ్మవారికి పూజలు అందించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. అయితే ప్రవహిస్తున్న నదిలో భక్తులకు ఎవరినీ వెళ్లనీయకుండా చర్యలు తీసుకున్నట్లు ఈవో చంద్రశేఖర్ తెలిపారు. ఉత్తరప్రదేశ్లో ఈ తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. మీర్జాపూర్లో వేగంగా వెళ్తున్న ట్రక్కు కూలీలను తీసుకెళ్తున్న ట్రాక్టర్ ట్రాలీని బలంగా ఢీకొట్టింది. దీంతో పది మంది అక్కడికక్కడే చనిపోయారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. వారిని వారణాసి ఆసుపత్రికి తరలించారు. ట్రక్కు ఢీకొన్న తీవ్రతకు ట్రాక్టర్ పక్కకు ఒరిగింది. ట్రాలీ విడిపోయి పక్కనున్న డ్రైనేజీలో బోల్తా పడింది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కుటుంబ వివరాలు పకడ్బందీగా నమోదు చేయాలి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా పెద్దమ్మ తల్లి గుడిలో పూజల్లో పాల్గొన్న రాష్ట్ర Market Fed director D C M S chairman Kotwala Srinivasarao. Kothagudem ఏరియాలో special campaign four point zero రెండవ దశ కార్యక్రమాన్ని ప్రారంభించిన కొత్తగూడెం ఏరియా జీఎం.
భద్రాచలం మండలంలో వివిధ కాలనీల్లో రోడ్లు, డ్రైనేజీల పనులకు శంకుస్థాపనలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. అనారోగ్యంతో ఉన్న కార్యకర్తలను పరామర్శించిన టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన family digital card pilot project కింద వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని కుడుగుంట గ్రామం ఎంపిక. గోరాన్ చెరువు గ్రామంలో పర్యటించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఉద్యమిద్దాం, మాజీ మంత్రి హరీష్ రావు. ఆలయం ముందు ప్రవహిస్తున్న మంజీరా నది. ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం, ట్రాక్టర్ ఢీకొన్న ట్రక్, పది మంది కూలీల దుర్మరణం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.